చల్లగుండ్ల చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో శంకర కంటి ఆసుపత్రి పెదకాకాని guntur జిల్లా వారు మరియు జిల్లా అంధత్వ నివారణ సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో rentachintala పట్టణంలోని శివాలయం కళ్యాణ మండపం నందు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ శిబిరం నందు కంటి సమస్యలతో బాధపడుతున్న 184 మంది రోగులకు కంటి పరీక్షలతో పాటుగా బీపీ షుగర్ పరీక్షలు నిర్వహించి వీరిలో 66 మంది రోగులను కంటి శుక్లముల శస్త్రచికిత్సల నిమిత్తం ఈరోజు పెదకాకాని శంకర కంటి ఆసుపత్రికి రిఫర్ చేయడం జరిగింది. ఈ శిబిరం నందు శంకర కంటి ఆసుపత్రికి చెందిన కంటి వైద్య నిపుణులు వైద్యులు డాక్టర్ వందనాతో పాటుగా చల్లగుండ్ల చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు డాక్టర్ చల్లగుండ్ల శ్రీనివాస్, బండారు చిరంజీవి జనార్దన్, నాళం పెద్దబాబు, వెన్న వెంకటేశ్వర రెడ్డి, ఏచూరి వెంకట సైదయ్య, గూడూరి జానకిరామ్ తదితరులు పాల్గొన్నారు. వీరితో పాటుగా శంకర కంటి ఆసుపత్రి camp incharge Saidulu Rambabu, paramedical staff మరియు gurajala వాగ్దేవి కాలేజీ విద్యార్థులు పాల్గొని తమ వంతుగా స్వచ్ఛందంగా సేవలందించారు.
ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో ఇక్కడ జనం తక్కువ ఉన్నా కానీ నిరుత్సాహం పడకుండా ప్రతిసారి పెడతానే ఉన్నారు క్యాంపులు. అట్లానే కొంచెం పనుల టైం ఒత్తిడి ఉండటం వల్ల కూడా కొంతమంది తక్కువ రావచ్చు ఈరోజు. అట్లా అని ఇది లేకుండా ప్రతి నెల ఎక్కడొకక్కడ మన కాన్స్టిట్యున్సీలో ఎక్కడొకక్కడ క్యాంపులు కండక్ట్ చేస్తూనే ఉన్నారు. మీ అందరూ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసి క్యాంప్ స్టార్ట్ చేద్దాం.
అందరికీ నమస్కారం. కంటి చూపు అనేటువంటిది ఎంతో ముఖ్యం ప్రతి ఒక్కళ్ళకి కూడా. ఈ మధ్యకాలంలో ఏంటంటే మనకి చాలా హాస్పిటల్స్ చుట్టుపక్కల వచ్చినాయి. పాత రోజుల్లో మేము 15 సంవత్సరాల క్రితం కానీ అట్లా చేసేటప్పుడు ఏంటంటే ఒక క్యాంప్ అంటే ఒక 3000 మంది 4000 మంది వచ్చేవాళ్ళు, 1000 2000 మందికి సర్జరీలు చేసేవాళ్ళు. అన్ని సర్జరీలు చేసినా కానీ ఎటువంటి తేడా రాకుండా కూడా శంకరయ్య హాస్పిటల్ వాళ్ళు మనకి నీట్గా చేసి పంపిస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను 2000 కానీ ఏ రోజు కూడా నాకు ఈ కన్ను మీ వల్ల పోయిందని వచ్చి చెప్పిన వాళ్ళు కానీ, నాకు ఈ ఇబ్బంది కలిగిందని చెప్పిన వాళ్ళు కానీ లేరు. అందుకని నేను వీళ్ళని నాకు ఓపికన్నన్ని రోజులు వీళ్ళతో చేస్తూనే ఉంటాం. gurajala, karampudi, తర్వాత dachepali, మాచవరం, piduguralla, తర్వాత పొన్నూరు, ఇవన్నీ చోట్ల కూడా మనకి వీళ్ళంతా క్యాంప్స్ చేసి పెట్టారు. కాబట్టి ఈ క్యాంప్ని మీరందరూ ఉపయోగపెట్టుకోండి. వాళ్ళు ఎప్పుడు చెప్తారో అప్పుడు దాని ప్రకారం వెళ్ళి ప్రశాంతంగా చేయించుకొని రండి. ఇక రాబోయే రోజుల్లో ఏంటంటే వీటినే కాకుండా మనకి ఇప్పుడు ఇంకొక పెద్ద హాస్పిటల్ కూడా ఉంది వడ్లమూడిలో, డివిసి హాస్పిటల్ అని. దాని ద్వారా కూడా గుండె, ఊపిరితిత్తులు, తర్వాత అన్ని రకాల వైద్య సేవలు ఉన్నాయి దాంట్లో. అటువంటి క్యాంపులు కూడా మనం మొదలు పెట్టుకుందాం. ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా ఆరోగ్యశ్రీ కానీ ఇంకా తక్కువ ఎట్లయితే చేయించగలం అవన్నీ నేను చేయించి చూస్తాను.
మా అట్లానే సార్తో పాటు ఇక్కడ మనకి నాళం పెద్ద
కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషం. శంకర్ హాస్పిటల్ అంటేనే ఒక బ్రాండ్. ఇంతవరకు మేము కూడా 14 క్యాంపులు నిర్వహించాము రెంటచింతల్లో. ఎన్ని క్యాంపులు చేసినా కానీ, ఎంతమంది పేషెంట్లు వచ్చినా కానీ ఒక్కళ్ళు కూడా రిమార్క్ అనేది చెప్పలేదు. నీట్గా ఒక మనిషితో పని లేదు, ఎవరితో పని లేదు. పేషెంట్ వెళ్ళొచ్చు, బస్ స్టాండ్ బస్సులో తీసుకెళ్తారు. వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా ఏ ఇబ్బంది లేకుండా చేసి పంపిస్తారు. మళ్ళీ వచ్చేటప్పుడు బస్సులో తీసుకొచ్చి వదిలిపెడతారు.